Very good evening, very good morning all of you once again. So last classes సంబంధించి ఎవరికైనా ఎక్కడైనా డౌట్స్ ఉన్నాయా? Anyone please? Videos ఒకటి రెండు సార్లు చూసి అండర్స్టాండ్ చేసుకున్నారా? మ్యూట్ తీసి మాట్లాడండి. హలో,
యా, అవును సార్, చూసాను sir.
yeah, no doubts? Doubts ఏం లేవు కదా?
No sir.
No sir.
Yeah yeah done అండి, done. Okay done. So last క్లాసెస్లో మనము ఎఫ్ఐ కన్సల్టెంట్ యొక్క roles and responsibilities, as usual clients అంటే ఎవరు, అదేవిధంగా sap మనం ఎందుకు నేర్చుకోవాలి, ఏ పర్పస్ నేర్చుకోవాలి, వాటికి సంబంధించిన శాలరీస్ ఏ విధంగా ఉంటాయి అనేది లాస్ట్ క్లాసెస్లో మనం క్లియర్గా డిస్కషన్ చేయడం జరిగింది. ఓకే, సో టుడే వచ్చేసి మనకి types of servers, types of projects ఏంటున్నాయో తెలుసుకున్నాం. ఓకే, సో ఈరోజు థీరీ, టుమారో థీరీ చెప్తే అడిగి మనకి థీరీ కంప్లీట్ అవుతుంది. ఫ్రమ్ టుమారో నుంచి మనము డే ఆఫ్టర్ టుమారో నుంచి కానీ మనము కాన్ఫిగరేషన్స్ స్టార్ట్ చేస్తాం. సో ఆ లోపు మీరు లైక్ సర్వర్ యాక్సెస్ని ఇన్స్టలేషన్ చేసుకోండి, లేట్ చేయకుండా. Okay, so done. Okay, మనకి యాక్చువల్గా మన ఛానల్ వచ్చేసి Tally Lokesh యూట్యూబ్ ఛానల్. దీంట్లో మనకి టాలీ ప్రైమ్ ఎస్ఏపికి సంబంధించిన కంటెంట్ కూడా అవైలబిలిటీలో ఉంది. అదేవిధంగా న్యూ ఛానల్ అనేది కూడా మనం ఓపెన్ చేసాం, Lokesh S A P S four HANA training in Telugu. Like subscribe subscribers కానీ వ్యూవర్స్ కానీ ఫస్ట్ టైం మన ఛానల్ వ్యూ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా పెట్టండి. సబ్జెక్ట్ మీకు తెలుగులో నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది, each and everything. Okay, first మనకి మాతృభాషలో అర్థం చేసుకుంటేనే కంటెంట్ని మనం ఇంటర్వ్యూ ఇంటర్వ్యూలోకి కన్వర్ట్ చేసుకుని చెప్పగలుగుతాం. కాబట్టి ఫస్ట్ తెలుగులో అనేది మనకి నీట్గా అర్థం అవ్వాలి సబ్జెక్ట్ ఏంటి ఏంటి ఎందుకు ఉపయోగిస్తారు అనేసి. ఓకేనా? సూపర్. పీపీటీ కనపడుతుందా? కన్ఫర్మ్ చేయండి.
Yes sir.
Yeah, చూడండి, client or system landscape in F I C O. Landscape means servers అంటాం. Landscape means servers. మనం చెప్పుకున్నాం మనం ఎన్ని రకాల క్లయింట్స్ ఉంటారని లాస్ట్ క్లాస్లో డిస్కషన్ చేసాం. సో client అన్నా సర్వర్ అన్నా ఒకటే. Okay, like sandbox server, development server, configuration, development server, U T testing, quality server, pre production server, production server. Okay, ఇవి సర్వర్స్. మనకి టోటల్గా ఫైవ్ సర్వర్స్ ఉంటాయి. మనం రియల్ టైంలో పనిచేసేటప్పుడు ఐదు సర్వర్లు ఉండకపోవచ్చు, మూడు సర్వర్లే ఉండొచ్చు. అవి మెయిన్ ఏవైతే ఇంపార్టెంట్ ఉన్నాయో అవి మాత్రమే ఉంటాయి. అవి ఏంటి సార్ అంటే development server, quality server, production server. ఇవి మూడు ఇంపార్టెంట్ మీరు వర్క్ చేసే ప్లేస్లో. రిమైనింగ్ ఉన్నా లేకపోయినా ఏం కాదు. ఓకే, సో ఇవి మూడు మాత్రం కంపల్సరీగా ఉండాల్సిందే.
First one, sand box server అంటే ఏంటి? It is the initial stages of any implementation project. It is a trial or error or practice server. It is a training for end users and F I consultants. మొదటిగా ఎవరైతే ఒక కంపెనీలోకి జాయిన్ అవుతారో, సో అప్పుడు మనము డైరెక్ట్గా రియల్ టైం ప్రాజెక్ట్ మీద కాకుండా, సర్వర్ మీద కాకుండా ఇలా శాండ్ బాక్స్ సర్వర్లో మనం ప్రాక్టీస్ చేస్తాం, ట్రయల్ చేస్తాం. ఏవైనా ఎర్రర్స్ ఏమైనా ఉన్నా కూడా ఎలాంటి ఎఫెక్ట్ చూపించదు. ఎండ్ యూజర్స్ కానీ ఎఫ్ఐ కన్సల్టెంట్స్ కానీ ఎవరికైనా ఫస్ట్ టైం ట్రై ట్రైనింగ్ ఇవ్వాలి అంటే ఈ శాండ్ బాక్స్ సర్వర్లోనే ఇస్తారు. ఎందుకంటే ఇది ప్రాక్టీస్ సర్వర్. ఇప్పుడు మీరు ఎలా ప్రాక్టీస్ చేస్తున్నారో సర్వర్లో అలా అది కూడా రియల్ టైం సర్వర్ కాకుండా అది ఎవరికైనా ఎండ్ యూజర్స్ కొత్తగా వచ్చిన జాయిన్ అయిన వాళ్ళకి కానీ కన్సల్టెంట్స్ కానీ ప్రాక్టీస్ చేయడానికి ఉపయోగించే సర్వర్ శాండ్ బాక్స్ సర్వర్. ఇది ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేసేటప్పుడు ఇనిషియల్గా ఉపయోగించే శాండ్ బాక్స్ సర్వర్ అంటుంది. Okay, done. తర్వాత డెవలప్మెంట్ సర్వర్. ఈ డెవలప్మెంట్ సర్వర్లో ఒక ఎఫ్ఐ కన్సల్టెంట్ చేయాల్సిన కాన్ఫిగరేషన్స్. సో ఈ డెవలప్మెంట్ సర్వర్ని గోల్డెన్ సర్వర్ కూడా లేదంటే గోల్డెన్ client అని కూడా పిలుస్తారు. ఈ డెవలప్మెంట్ సర్వర్లోనే మనము ఒక client కి సంబంధించిన బిజినెస్ ప్రాసెస్ మొత్తాన్ని అనాలిసిస్ చేసుకుని వాళ్ళకు కావాల్సిన కాన్ఫిగరేషన్లన్నీ చేసి పెడతాం. Development server implements to do real time configurations as per company requirements. అంటే ఆ కంపెనీ బిజినెస్ అనేది ట్రేడింగ్ సర్వీస్ సంబంధించిందా, సర్వీస్కి సంబంధించిందా, మ్యానుఫ్యాక్చరింగ్ సంబంధించిందా, ఆ బిజినెస్లో ఎలాంటి టైప్ ఆఫ్ ట్రాన్సాక్షన్ జరుగుతున్నాయి, దాన్ని బట్టి కాన్ఫిగరేషన్లు అన్నీ ఇక్కడ చేస్తారు. కాన్ఫిగరేషన్ అంటే ఏంటి సార్ అంటే, ఒక పర్చేస్ బిల్లు వేయాలన్నా సేల్ బిల్లు వేయాలన్నా దాని వెనక ఉండవలసిన వర్క్, దాని వెనక చేయవలసిన వర్క్, దానినే కాన్ఫిగరేషన్ అంటాం. ఇప్పుడు మీరు హైదరాబాద్కి వెళ్ళాలి, దానికి ఒక రూట్ ఉంది కదా, వైజాగ్ నుంచి హైదరాబాద్కి వెళ్ళాలి, దానికంటూ ఒక రోడ్డు మార్గం ఉంది, రైలు మార్గం ఉంది, ఫ్లైట్ మార్గం ఉంది. ఆ మార్గాలనే కాన్ఫిగరేషన్ అంటాం. ఒక ప్లేస్ నుంచి మరొక ప్లేస్కి రీచ్ అవ్వడానికి మధ్యలో పట్టే సిచ్యువేషన్నే కాన్ఫిగరేషన్ అంటాం. ఇక్కడ కూడా ఒక పర్చేజ్ బిల్లు సేల్ బిల్లు వేయాలంటే దాని వెనక చేయవలసిన ప్రాసెస్, ఆ ప్రాసెస్ చేయడానికే నీకు అంత శాలరీ ఇచ్చేది.
ఓకే, ఇబ్బంది కొంచెం కస్టమర్గా ఉన్నా సో మీరు కాన్ఫిగరేషన్ అన్నీ చేసి రెడీగా పెట్టాలి. ఓకే, సో అది ఏమేమి చేస్తారు సార్ దానిలో అంటే enterprise structure, global settings, chart of accounts, accounts payable, accounts receivable, G S T, ఇంకా చాలా ఉంటాయి. ఇవన్నీ కాన్ఫిగరేషన్లు చేయాలి. ఏవి చేసినా చేయకపోయినా enterprise structure, global setting, chart of accounts ఇవి మూడు చేస్తేనే ఫర్దర్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. ఇవి మూడు చేయకుండా ఒక్క స్టెప్ కూడా మనం ముందుకు పోలేము. Enterprise structure, global setting, chart of accounts ఇవి మూడు చాలా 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 ఇంపార్టెంట్. వీటి మీదనే సగానికి సగం ఆధారపడి ఉంటుంది సర్వ కాన్ఫిగరేషన్ అన్నీ కూడా. దీంట్లో మనం కాన్ఫిగరేషన్ అన్నీ స్టార్ట్ చేస్తాం. దీంట్లోనే యూటీ టెస్టింగ్ చేస్తాం. మళ్ళీ development server is a U T testing, FICO testing అంటే ఎఫ్ఐ కన్సల్టెంట్ నువ్వు చేసిన కాన్ఫిగరేషన్లు అన్నీ మళ్ళీ దీంట్లో టెస్టింగ్ చేస్తాడు. అంటే టెస్టింగ్ అంటే ఏంటి, నువ్వు నువ్వు చేసిన కాన్ఫిగరేషన్లు కరెక్ట్గా వర్క్ అవుతున్నాయా లేదా, టీ కోడ్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా, ఇవన్నీ all configurations are okay, then they transport it to the quality server for the testing. ఈ డెవలప్మెంట్ సర్వర్ నుంచి టీఆర్ అంటారు. టీఆర్ అంటే ట్రాన్స్పోర్ట్ రిక్వెస్ట్ అంటాం. అది ఒక టెన్ డిజిట్స్తో ఉంటుంది. సో దాన్ని ఏం చేస్తామంటే క్వాలిటీ సర్వర్కి మూవ్ చేస్తాం. క్వాలిటీ సర్వర్లో మూవ్ చేసిన తర్వాత అక్కడ మళ్ళీ టెస్టింగ్లు చేస్తారు. అంటే ఒక ఒక కాన్ఫిగరేషన్ కరెక్ట్గా పనిచేస్తుందా లేదా, ఒక ప్రాజెక్టు ఒక కంపెనీకి వచ్చిన తర్వాత ఎలాంటి రిఫ్లెక్ట్ లేకుండా, ఎలాంటి ఎర్రర్స్ లేకుండా నీట్గా మనము రియల్ లైవ్ లేకి తీసుకుని పోవాలి. ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే క్లయింట్స్ను మనం మిస్ అవుతాం, అనవసరంగా ప్రాజెక్ట్ పోతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా మనము ఎలాంటి ఎర్రర్స్ లేకుండా నీట్గా మనం చేసి లైవ్ లేకి పంపించాలి ప్రాజెక్ట్ని. చూడండి క్వాలిటీ సర్వర్. ఈ క్వాలిటీ సర్వర్లో in the quality server some some special quality testing team will be there. Configurations and codes are promoted here for testing and verification. నువ్వు డెవలప్మెంట్ సర్వర్లో చేసిన కాన్ఫిగరేషన్స్ అన్నీ కూడా, టీ కోడ్స్ అన్నీ కూడా ఒకటికి రెండు సార్లు చెక్ చేయబడతాయి ఇక్కడ ఒక టీం ద్వారా, క్వాలిటీ టెస్టింగ్ టీం ద్వారా. వాళ్ళు అన్ని రకాలుగా చూస్తారు. ఎలాంటి ఇంటిగ్రేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో functional testing, regression testing, performance testing, security testing, portal testing. ఈ సర్వర్లో చేసిన కాన్ఫిగరేషన్ ఎఫ్ఐ టు సిఓకి ఇంటిగ్రేషన్ అవుతుందా, ఎఫ్ఐ టు ఎంఎంకి ఇంటిగ్రేషన్ అవుతుందా, ఎఫ్ఐ టు ఎస్డికి ఇంటిగ్రేషన్ అవుతుందా, దీన్ని మనం మనం చేసేటప్పుడు పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, స్లోగా జరుగుతుందా, లేదంటే స్పీడ్గా టీ కోడ్లు మారుతాయా, ఓకే, ఏదైనా డేటా ఏమైనా ప్రాబ్లం ఉంటుందా, సెక్యూరిటీ ఉందా లేదా, ఓకే, పోర్టల్ ఏ విధంగా మనం ఓపెన్ అవుతుంది, ఓకే, ఫంక్షనల్ ఏ విధంగా వర్క్ అవుతుంది, ఇవన్నీ కూడా టైప్స్ ఆఫ్ టెస్ట్స్ క్వాలిటీ సర్వర్లో జరుగుతాయి. ఓకే, సో ఎందుకంటే మీరు చేసిన ఆల్ కాన్ఫిగరేషన్స్ కరెక్ట్గా మూవ్ అవుతున్నాయా లేదా అనేది చాలా ఇంపార్టెంట్. కరెక్ట్గా మూవ్ అవుతుందా లేదా అనేది చాలా ఇంపార్టెంట్ కిందకి వస్తుంది. ఎందుకంటే ఒక కాన్ఫిగరేషన్స్ అన్నీ అయిపోయిన తర్వాత రియల్ టైంలో ఎంట్రీస్ పోస్ట్ చేయాలన్నప్పుడు ఎలాంటి ఎర్రర్స్ రాకూడదు రాకూడదు కాబట్టి కంపల్సరీగా మనము క్వాలిటీ సర్వర్ని మనకు ఒకటికి రెండు సార్లు అక్కడ ఉన్న టీము చెక్ చేస్తారు ఆల్ అన్ని రకాలుగా. సో అది తర్వాత క్వాలిటీ సర్వర్ నుంచి ప్రీ ప్రొడక్షన్ సర్వర్కి మూవ్ చేస్తారు. In the pre production server the configuration that had done and came from the quality server. Here it is again tested for user acceptance. This is called U A T testing, user acceptance testing. After the U A T configuration and codes are sent to production server. Sometimes accountants or senior accountants also do this testing. Here end users can edit the data. So కొన్ని చోట్ల ప్రీ ప్రొడక్షన్ సర్వర్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఉంటే క్వాలిటీ సర్వర్ నుంచి ప్రీ ప్రొడక్షన్ సర్వర్కు మూవ్ చేస్తారు. ఇక్కడ యుఏటి టెస్టింగ్ మళ్ళీ చేస్తారు టెస్టింగ్. ఓకే, సో కాన్ఫిగరేషన్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా, కోడ్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా, ఓకే, కన్సల్టెంట్స్ ఉంటే ఓకే, లేదు అంటే అక్కడ ఉన్న అకౌంటెంట్స్ కానీ సీనియర్ అకౌంటెంట్స్ ద్వారా కూడా మళ్ళీ టెస్టింగ్ చేపిస్తారు. ఓకే, దీంట్లో ఎండ్ యూజర్స్ డేటాని ఎడిట్ చేయొచ్చు, ఆ ఆప్షన్ దీంట్లో ప్రీ ప్రొడక్షన్ సర్వర్లో ఉంటుంది. మనకి టోటల్గా ఫైవ్ టైప్స్ ఆఫ్ సర్వర్స్ ఉంటాయి. సో దాంట్లో sand box server, development server, తర్వాత quality server, pre production server, production server ఉంటుంది. ఇప్పుడు ఈడ ఓకే అనిపిస్తే ఈ సర్వర్ నుంచి ప్రొడక్షన్ సర్వర్, ఇప్పుడు మెయిన్ మెయిన్ సర్వర్ ఇది real time server, live project server. This is the last and most refined client where the user will work after project go live. Any changes, new development is done is development client and the request is transported to production. Here end users are working on this server daily. They post all types of entries in this server. They can post day-to-day transactions also in this server. F I consultant only have display access. F I consultant have no access to edit, change the data in this server. So ఎప్పుడైతే ప్రీ ప్రొడక్షన్ నుంచి ప్రొడక్షన్ సర్వర్కి ట్రాన్స్ఫర్ రిక్వెస్ట్ రియల్ టైంకి మూవ్ అవుతుందో ఇక్కడ ఏమైనా చేంజెస్ ఉన్నా, న్యూ డెవలప్మెంట్స్ ఏమైనా ఉన్నా మళ్ళీ డెవలప్మెంట్ సర్వర్కి పంపించాలి. అక్కడ ఏమైనా మాడిఫికేషన్స్ చేంజెస్ చేసి మళ్ళీ క్వాలిటీ టెస్టింగ్ మా క్వాలిటీ సర్వర్కి, క్వాలిటీ నుంచి ప్రొడక్షన్, ప్రీ ప్రొడక్షన్ నుంచి మళ్ళీ ప్రొడక్షన్కి రావాలి. ఇలా ప్రాసెస్ జరుగుతుంది. ఈ రియల్ టైం చేసేటప్పుడు ఏమైనా కొన్ని చేంజెస్ ఉన్నా, న్యూ డెవలప్మెంట్స్ ఏమైనా కస్టమర్ చె client చెప్పినా మళ్ళీ డెవలప్మెంట్ సర్వర్ మళ్ళీ మొదటికి పోవాలి. మొదట్లో మళ్ళీ చేంజెస్ చేసి మళ్ళీ అగైన్ క్వాలిటీ సర్వర్లో టెస్ట్ చేసి మళ్ళీ ప్రీ ప్రొడక్షన్లో టెస్ట్ చేసి ఆ ప్రీ ప్రొడక్షన్ నుంచి ప్రొడక్షన్ పంపిస్తాం. ఇక్కడ ఒక ఎండ్ యూజర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు డైలీ దీంట్లో ట్రాన్సాక్షన్ జరుపుతారు. దీంట్లో ఎఫ్ఐ కన్సల్టెంట్కి ఓన్లీ డిస్ప్లే యాక్సెస్ మాత్రమే, చూడడానికే, ఎడిట్ చేయడానికి, ఏదైనా చేంజెస్ చేయడానికి యాక్సెస్ ఉండదు ఎఫ్ఐ కన్సల్టెంట్కి. ఇది ఇంటర్వ్యూ పాయింట్ ఆఫ్ అడిగినా చెప్పాలి. ఎఫ్ఐ కన్సల్టెంట్ ప్రొడక్షన్ సర్వర్లో అది ఎన్ని చేంజెస్ చేయడానికి యాక్సెస్ ఉంటుందా లేదా అంటే ఉండదు అని చెప్పాలి. ఓన్లీ సో డిస్ప్లే యాక్సెస్ మాత్రమే ఉంటుంది. F I consultant have no access to edit, change the data in this server అని చెప్పాలి. వీటిని మనం ప్రొడక్షన్ సర్వర్లో మనం చూస్తాం లాస్ట్లో. మనకి టైప్స్ ఆఫ్ సర్వర్స్ టోటల్గా ఫైవ్ ఉంటాయి. దీంట్లో మెయిన్ సర్వర్స్ వచ్చేసి development, quality, production. Okay, so అన్ని సర్వర్లు ఉపయోగించడానికి ఛాన్సెస్ ఉండదు రియల్ టైంలో. కొందరు ఈ మూడే ఉపయోగిస్తారు. డెవలప్మెంట్ సిస్టంలో కస్టమై కస్టమైజింగ్ చేస్తారు, టెస్టింగ్ చేస్తారు. దాని నుంచి క్వాలిటీ సర్వర్లో క్వాలిటీ టెస్టింగ్ అండ్ ట్రైనింగ్ మళ్ళీ ఒకసారి చెక్ చేస్తారు. దాని నుంచి మెయిన్ ప్రొడక్షన్ సర్వర్కి పంపిస్తారు. మెయిన్ సర్వర్స్ ఇవి ఇవి మూడు రియల్ టైంలో ఇవి మూడే ఉంటాయి మెయిన్గా. సో వీటిని మనం types of servers like system landscape అని కూడా అంటాం, system landscape అని కూడా పిలుస్తాం. క్లియర్? ఎనీ డౌట్స్ దీంట్లో? అర్థమైందమ్మా? ఎవరికైనా డౌట్స్ ఉన్నాయండి?
Yes sir. Yes.
clear?
Yes sir.
Yes.
Yeah, good అండి.